రైతు భరోసా పథకంలో భాగంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ రైతులు కాంగ్రెస్ నాయకులు రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్లో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సంబరాల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ రైతుల సంక్షేమం, రైతుల కూలీల సంక్షేమం కోరేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని అన్నారు. రైతును రాజం చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గత ప్రభుత్వం ఏటా రైతు బంధు పదివేలు ఇస్తే ప్రజా ప్రభుత్వంలో పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. జనవరి ఇరవై ఆరున రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడంతో రైతుల్లో సంతోషం కనిపిస్తుందని అన్నారు. వ్యవసాయం చేసుకునే రైతులకే రైతు భరోసా ఇస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వం చెల్లించినట్లుగా రాళ్లు రప్పలకు, రోడ్లు రహదారులకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు భరోసా వర్తించదని, వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా వర్తించదని అన్నారు. జనవరి ఇరవై ఆరు నాటికి రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేయడం జరుగుతుందని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల నగదు ఆర్థిక సాయం పంపిణీ చేస్తుందని తెలిపారు. భూమి లేని పేదలను ఆదుకోవాలని ప్రజా ప్రభుత్వం తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. కార్యక్రమంలో గ్రామ రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మూడు వచ్చినాయి. ఓకే ఓకే రైట్ కాకా కాకా ఓకే రైట్. రైతును రాజు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా కంకణ బద్దులై ముందుకు పోతున్న పరిస్థితి. రైతుల సంక్షేమము, రైతు కూలీల సంక్షేమాన్ని కోరే ప్రభుత్వాలు ఏవైనా నడిచినా ఇంతకుముందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే. కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉచిత కరెంటు మీద మొదటి సంతకం పెట్టి ధాన్యపు కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసి రైతులు రాజు చేయడానికి జలయజ్ఞం ద్వారా అనేక కాలువలు, ప్రాజెక్టులు నిర్మాణం చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ మన ప్రాంతం నుంచి పోయిన వరద కాలువ కానీ, మిడ్మానేరు డ్యాము నిర్మాణమే కానీ, ఆనాడు శ్రీరామ్ సాగర్ కానీ, నాగార్జున సాగర్ కానీ, మన ప్రాంతానికి వచ్చే ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్, నాగార్జున ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకొని ఫాజుల్ ప్రాజెక్టు పూర్తి చేసుకుని వేరే ప్రాంతానికి వచ్చేటువంటిది. ఇప్పుడు శరవేగంగా మరిపల్లి దగ్గర, కలిగోట దగ్గర కూడా ప్రాజెక్టు పనులు నడుపుతున్నటువంటిది కాంగ్రెస్ యొక్క ఆలోచన, రైతులు రాజు చేయడానికి చెప్పేటువంటి కార్యక్రమం.
అదేవిధంగా కూలీలకు కూడా ఇబ్బంది కాకూడదని జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం పనిలేని దినాలలో కూలీని కూడా కల్పించిన సందర్భం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం రైతు బంధు పదివేలు ఇస్తే ఏటా రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, రైతు కూలీలు భూమి లేని సుమారు పదిహేను లక్షల కుటుంబాలకు కూడా ఏటా పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పని కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఈ రోజు vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన రుద్రంగి మండల కేంద్రంలో సంబరాలు చేసుకుని ఈ రోజు పటాకులు కాల్చి రైతుల పక్షాన్ని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం. ఈ ఇరవై ఆరు జనవరికి మన భారత రాజ్యాంగం రాసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి వ్యవసాయం చేసుకున్న రైతులందరికీ ఈరోజు రైతు భరోసా వారి ఖాతాలు వేసేటువంటి విధానం, ఎలాంటి షరతులు లేకుండా వ్యవసాయం చేసుకున్న రైతులకు ఇవ్వాలని గత ప్రభుత్వం రాగా రాళ్లు రప్పలు కొండలు కోనలు వాగులు వంకలు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పోయిన దారులకు హై లెవెల్ భూ దారులలో పోయినటువంటి వాటికి ఇవ్వకుండా వ్యవసాయం చేసుకునేటువంటి రైతుకి ఈరోజు రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం సుమారు పదిహేను లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు భూమి లేని నిరుపేద కూలీలను గుర్తించి వారికి కూడా ఏటా పన్నెండు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎక్కడా లేని విధానాన్ని ఈ రోజు ఇక్కడ తెలంగాణలో ప్రవేశపెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయ శ్రీ రేవంత్ రెడ్డి గారు సర్కారు మాట సందర్భం చెప్తూ ఈ అంశంలో ఈ ఈ ప్రాంత రైతాంగ పక్షాన, ఈ ప్రాంత రైతు కూలీల పక్షాన, ఈ ప్రాంత ప్రజల పక్షాన ఈ సర్కారుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలిలో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ.